శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ స్వామి త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో జన్మించిన దైవము. దత్తాత్రేయ స్వామి వారిని పూజించిన, ధ్యానం చేసిన, వారి మంత్రాన్ని పఠించిన పూర్వజన్మల్లో చేసినటువంటి పాపాలు, కర్మబంధాలు తొలగిపోతాయి. దత్తాత్రేయ స్వామివారి మంత్రాన్ని జపిస్తూ ఉంటే పితృదేవతల ఆత్మలు తృప్తిని పొంది కుటుంబానికి శాంతి లభిస్తుంది. స్వామివారి మంత్రాన్ని పఠించే వారి చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడుతుంది. ప్రతికూల శక్తుల నుండి రక్షిస్తుంది. దత్తాత్రేయ స్వామి గురుస్వరూపము కాబట్టి స్వామి మంత్రాన్ని జపిస్తూ ఉంటే జ్ఞానము, వివేకము, అవసరమైనప్పుడు సరైన మార్గదర్శకత్వము లభిస్తాయి. తక్షణమే ఫలితం లభించాలనుకునేవారు దత్తాత్రేయ స్వామి వారి మంత్రాన్ని ఒక మాల అనగా ఒక రోజులో 108 సార్లు ప్రతిరోజు ఒకే నిర్ణీత సమయంలో ఒకే ప్రదేశంలో పఠించాలి. ఇప్పుడు అత్యంత శక్తివంతమైన దత్తాత్రేయ మంత్రాన్ని తెలుసుకోండి. సర్వ పాపాలను తొలగించడానికి గత జన్మలోనూ మరియు ఈ జన్మ యొక్క చేసినటువంటి చెడు కర్మల యొక్క ప్రభావాలను నాశనం చేయడానికి ఈ శ్లోకాన్ని ప్రతిరోజు పఠించండి. అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయో మహామునిః తస్య స్మరణ మాత్రేణ సర్వపాపైః ప్రముచ్యతే. అత్రి మహర్షి కుమారుడైన గొప్ప తేజస్సు కలిగిన మహాముని అయిన దత్తాత్రేయుడిని కేవలం స్మరించడం ద్వారా అన్ని పాపాల నుండి విముక్తి లభిస్తుంది. శుభమస్తు.